B R nine T V Telugu news channel కు స్వాగతం. జిన్నారం మున్సిపల్లోని జరగబోతున్న ఎన్నికల్లో భాగంగా గుమ్మడిదల మున్సిపల్లో పదో వార్డులో పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బత్తుల సంతోష్ మహేష్ ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వం చేస్తున్న పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి ఓట్లని అభ్యర్థించారు. జిన్నారం పదో వార్డులో అనేకమైన సమస్యలు ఉన్నాయని, కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఏ సమస్యలైనా తన సమస్యలుగా భావించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కలిసిమెలిసి ఉంటానని, రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ప్రభుత్వం మీద నమ్మకంతో హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరారు.
ఉన్నాడు కాదు ఇంకా ఇద్దరు తండ్రి.